అష్టాదశ పురాణాలు ఏవి? వాటి విశిష్టత ఏమిటి? 1. brahma purana. దీనికి ఆది పురాణం అనే పేరు ఉంది. పేరుకే brahma purana కాని బ్రహ్మని పరమాత్మగా చూపదు. మహావిష్ణువు దశల గురించి, శివుడి గురించి ఎక్కువ చర్చ ఉంటుంది. 2. padma puran. విష్ణువు నుంచి చూస్తే ఈ బ్రహ్మాండం ఏమిటి, విష్ణు అవతారాల గురించి ఉంటుంది. ఇందులోనూ రాముడు, సీత కథ ఉన్నా రామాయణంకి భిన్నంగా ఉంటుంది. 3. Vishnu puran. మహావిష్ణువు గురించి, పరమాత్మ అయిన మహావిష్ణువు గురించి వివరంగా ఉంటుంది. అయితే కాలక్రమంలో దీని చాలా మారుస్తూ వచ్చారని చెబుతారు. 4. siva puran. శైవం గురించి చెబుతుంది. శివుడి నుంచే విష్ణువు, బ్రహ్మ వచ్చినట్లు చెబుతుంది. 5. భాగవత పురాణం. అత్యధిక ప్రజాదరణ పొందిన పురాణం, అత్యధిక మందికి తెలిసిన పురాణం. విష్ణువు అవతారాల గురించి చెబుతుంది. 6. నారద పురాణం. భారతదేశంలో ఉన్న పవిత్ర నదుల గురించి చెబుతుంది. గ్రహాల గురించి చెబుతుంది. విష్ణువు, శివుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి గురించి విపులంగా ఉంటుంది. 7. markandeya puran. వైష్ణవం, శైవంకి భిన్నంగా శక్తి గురించి చెప్పే పురాణం ఇది. అంటే నారాయణుడు కాదు, శివ పురాణంలో చెప్పినట్టు శివుడు కాదు, ఆదిశక్తిని సృష్టికర్తగా చూపుతుంది. 8. అగ్ని పురాణం. రాజకీయాలు, వాస్తుశాస్త్రం, సైన్యం, సైన్స్ ఇలా ఇప్పుటి ప్రపంచంలో ఉన్న ఎన్నో విషయాల గురించి అప్పుడే చెప్పారు. 9. brahmanda purana. న్యాయం, ప్రభుత్వాలు, రాజకీయాలు ఇలాంటి అంశాలు ఎన్నో ఉంటాయి. లలిత సహస్రనామాలు ఇందులో ఉండటం విశేషం. 10. మత్స్య పురాణం. పేరుకి తగ్గట్టే విష్ణుమూర్తి 10 అవతారాల్లో ఒకటైన మత్స్య అవతారం గురించి చెబుతుంది. బ్రహ్మ, సరస్వతి బంధం, నర్మదా నది విశిష్టత ఇతర ప్రధాన అంశాలు. 11. brahma vaivartha purana. దేవుళ్ళు, దేవతల ప్రేమకథలు ప్రధాన అంశం. 12. vamana puranam. ఇది ఒకప్పుడు వైష్ణవంకి సంబంధించిన పురాణం అంటారు. ఇప్పుడు శైవంకి సంబంధించింది అని చెబుతారు. మార్పులు జరిగాయి అంటారు. 13. linga puran. శివుడు లింగాన్ని సృష్టికి మూలంగా చూపుతుంది. బ్రహ్మ, విష్ణువుల గొడవ కథ ఇందులోదే. 14. వరాహ పురాణం. పేరులో ఉన్నట్లే నారాయణుడి వరాహ అవతారం ప్రధానం అంశం. అయితే కృష్ణుడు మరియు దుర్గ గురించి కూడా వివరాలు ఉంటాయి. 15. vayu purana. అతి ప్రాచీనమైన పురాణాల్లో ఒకటి. తెలుగు రాష్ట్రాల గురించి కూడా ఇందులో ఉండటం విశేషం. 16. skandha puran. శివుడి కుమారుడు కార్తికేయుడి గురించి ఎక్కువ ఉంటుంది. భారతదేశంలోని పవిత్ర స్థలాల గురించి కూడా ఉంటుంది. 17. కూర్మ పురాణం. నారాయణుడి కూర్మ అవతారం గురించి ఇందులో ఉంటుంది. అత్యంత ఆసక్తికరమైన పురాణంగా దీనికి పేరు. 18. garuda puranam. ఈ పురాణం గురించి మనకు తెలిసిందే. స్వర్గం, నరకం, జన్మలు, పునర్జన్మలు, పాపాలు, పుణ్యాలు, శిక్షలు అన్నీ ఉంటాయి. ఇది కూడా వైష్ణవ పురాణం.